ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
చాణక్యుడు మనకు చెప్పిన గొప్ప సత్యం ఏమిటంటే, తప్పు స్నేహం మన జీవితాన్ని నాశనం చేస్తుంది. మంచి స్నేహం విజయాన్ని దగ్గర చేస్తుంది. అందుకే మనం ఎవరితో ఉంటామో, ఎవరిని నమ్ముతామో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. రెండవ పాఠం: జ్ఞానం ఎప్పటికీ ఎవ్వరూ దొంగిలించలేరు. అది మన నిజమైన సంపద. మన దగ్గర డబ్బు పోవచ్చు, ఆస్తి పోవచ్చు, కానీ జ్ఞానం ఎప్పటికీ మనతోనే ఉంటుంది. కాబట్టి ప్రతిరోజూ నేర్చుకోవడాన్ని ఆపకండి. మూడవ పాఠం: ధైర్యం లేని వాడికి విజయం ఎప్పుడూ దొరకదు. కష్టాలు వచ్చినప్పుడు వెనక్కి తగ్గడం కాదు, ముందుకు అడుగు వేయాలి. విజేతలు కష్టాల నుంచి పారిపోరు, అవే వారికి విజయ ద్వారం అవుతాయి. కాబట్టి మిత్రులారా, 1. మంచి స్నేహాలను ఎంచుకోండి. 2. ప్రతిరోజు కొత్తదాన్ని నేర్చుకోండి. 3. ధైర్యంగా ముందుకు సాగండి. చాణక్య గారి నీతి మనకు నేర్పినట్టే, జీవితాన్ని మార్చేది జ్ఞానం, ధైర్యం, క్రమశిక్షణ మాత్రమే. ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.